సార్ ఇక Director Shankar గారి గురించి ఒకసారి మాట్లాడుకోవాల్సి వస్తుంది సార్. అంటే ఒకప్పుడు ఆయన అంటే పాన్ ఇండియన్ సినిమా పరిచయం లేని టైంలోనే ఆయన పాన్ ఇండియన్ సినిమాలు తీసిన సంఘటనలు మనకు తెలుసు, ఎన్నో సినిమాలు రోబో ఇటువంటివన్నీ కూడా.
<coughs>
సో ఇప్పుడు ఆయన చూస్తే ఒక హిట్ కోసం ఆయన తహతహలాడుతున్నారు సార్. అసలు ఎందుకు శంకర్ గారు ఈ టైప్ అంటే ఇక్కడి వరకు వచ్చారు, ఏం జరిగింది సార్?
ఈ ఏ ఏ డైరెక్టర్కైనా ఒక ఫేజ్ వస్తుందమ్మా, ఒక స్టేజ్.
ఉమ్.
ఇప్పుడు శంకర్ గారు ఆయన సినిమాలు చూస్తూ ఉంటే, గత సినిమాలు చూస్తూ ఉంటే ఆయన ఎక్కడో ఒక స్టేల్మెంట్కు ఒక స్టే స్టాగ్నెంట్ అయ్యి ఉన్నాడు.
ఉమ్.
రిఫ్రెష్ అవ్వాలి ఆయన. రిఫ్రెష్ అవ్వకపోతే ఈ అదే పాత, అది కూడా చూడండి భారతీయుడు కూడా అంతే, ఏ పాతగానే ఉంది.
ఉమ్. ఓకే.
శంకర్ యొక్క కొత్తదనం కొత్తదనం ఇప్పుడు శంకర్ దగ్గర ఏంటంటే మొదటి సినిమా నుంచి కూడా కొత్తదనం, ఎవరు ఏ సినిమా ఎవరు చూపించరు కొత్తదనాన్ని చూపిస్తూ అతని స్టార్ట్ అతని స్కీమ్ ప్లస్ సోషల్ మెసేజ్ అందుట్లోనే కొట్టుకుంటూ వస్తున్నాడు, ఒక్కొక్కటి సెన్సేషన్ చేస్తూ ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆయన ఎక్కడో ఆగిపోయాడు, బ్రెయిన్ ఎక్కడో బ్లాక్ అయిపోయింది. అందుకని ఫ్రెష్గా ఆలోచించడం కన్నా ఉన్నదాని మీద తను తీసిన వాటి గురించి ఆలోచిస్తూ వాటితోటి ఇక మనం ఏం తీసినా చూస్తారు అనే ఒక ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్తున్నాడా, లేకపోతే బ్లాక్ అయ్యిందా మైండ్, ఆ ఫ్రెష్నెస్కి వెళ్ళకు ఫ్రెష్నెస్ అనే పాయింట్ కాకుండా ఎక్కడైనా బ్లాక్ అయిపోయిందా, ఇంకేం చెప్తాం, చెప్ చాలా చెప్పాం ఇంకేం చెప్పాలి, చెప్పడానికి ఆయనకు పాయింట్లు దొరకట్లేదా, ఏదో ఎవరు ఏ డైరెక్టర్కైనా ఒక స్థాయి వస్తుంది, ఒక స్టేజ్ వస్తుంది, ఒక వరుసగా కొట్టిన తర్వాత ఒక స్టేజ్ ఎక్కడో ఒక బ్లాక్ అవుతారు, ఆ బ్లాక్ అవుతారు, ఆ బ్లాక్ ఆ స్టేజ్ ఉంది, ఆయన అధిగమిస్తాడు.
ఉమ్. ఓకే.
ఎందుకంటే క్రియేటర్ కనుక ఒకటి రెండు దెబ్బలు తిన్నాక ఈ లోపల పాప ఆ బ్యాడ్ పీరియడ్లో ఇలా ఒకళ్ళిద్దరు బలి అయిపోతూ ఉంటారు.
ఉమ్.
But he will come back, ఎందుకంటే ఇది క్రియేటర్, ఇది క్రియేటర్ కనుక he will come back, back bounce అవుతాడు.
ఓకే. ఉమ్.
ప్రస్తుతం ఎక్కడో బ్లాక్ అయ్యింది మైండ్ మొత్తం, అతని మైండ్ క్రియేటివిటీ అంతా కూడా బ్లాక్ అయిపోయి తనలో తను చేసిన దాన్నే తను ఆలోచించుకుంటూ కొత్తగా ఆలోచించడం కాకుండా ఈ దానిలోంచి దీనిలోంచి మొన్న అన్ని చూస్తే అలాగే ఉన్నాయి, అన్నీ ఆయన తీసే సినిమాలే కనబడుతున్నాయి. ఆ సాంగులు డెబ్బై ఐదు కోట్లు, అసలు ఆయన సాంగులేనది.
అవును.
శంకర్ తీసే సాంగ్ అంటే సాంగే సాంగ్, దాంట్లో ఒక కథ ఉంటుంది, ప్రతి పాట అంటే పాటలో ఒక కథ పెడతాడు.
ఉమ్.
అలాంటిది ఎక్కడ కనపడుతుంది? ఏమిటో జనాలు హడావిడి హంగామా తప్పితే ఒక థాట్ లేదు, ఒక ప్రాసెస్ లేదు. అది శంకర్ పాటలాగా లేవు, అది శంకర్ తన అసిస్టెంట్ తోటి తీయించాడు ఆ పాటలు అన్నట్టు ఉంది.
ఉమ్.
ఎక్కడ శంకర్ మేకింగ్ కానీ శంకర్ స్టైల్ ఆఫ్ ఇది కానీ కనపడలా. మరి డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు ఆ పాటలు.
ఉమ్. ఆ, దీనిపై కూడా విమర్శ వచ్చింది, అంత ఎంత ఖర్చు ఎట్లా వచ్చింది, మళ్ళీ నాలుగు వందల యాభై కోట్లు అంటున్నారు, ఈ సినిమాకి నాలుగు వందల యాభై కోట్లు పెట్టాల్సినంత ఏముంది, మళ్ళీ రెండు మూడు సంవత్సరాలు పట్టింది ఎందుకు అని కూడా చాలా మంది విమర్శిస్తున్నారు.
ఏ అదే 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 అది ఎందుకని అందుకే చెప్తున్నాను, ఎక్కడో ఆయన బ్లాక్ అయ్యాడు, ఆ టైంలో దిల్ రాజు ఇరుక్కున్నాడు.
ఉమ్.
ఇప్పుడు ఎలా ఉంటుంటే అలాంటి డైరెక్టర్ దగ్గరికి వెళ్ళినాక మనం మాట్లాడటానికి ఏముండదు, అది దిల్ రాజు అయినా ఇంకొకళ్ళైనా ఎవరు మాట్లాడటానికి ఏముండదు.
ఉమ్. అవును.
ఒప్పుకున్నాక అతని ఇష్టం, అతను ఏం చెప్తే దాన్ని చేసుకుంటూ పోవాల్సింది తప్పితే అది అలాగ మరి అతను ప్రూవ్డ్ హిట్ కనుక హిట్లు ఇస్తున్నాడు కనుక అలాగే పోతారు.
ఉమ్.
ఇప్పుడు ఇండియను ఇది దెబ్బ కొట్టినాయి రెండు దెబ్బ, అంతకుముందు ఒక రెండు ఒకటి రెండు దెబ్బ కొట్టినాయి అనుకో.
విక్రమ్ తోటి తీసిన సినిమా పోయిందనుకో, అయిపోయింది.
అవును. అయి
మిగతా వరుసగా మిగతా అన్ని సక్సెస్లోనే ఉన్నాడు కదా ఆయన.
హ్మ్.
పోతే మళ్ళీ కొడతాడు, బౌన్స్ బ్యాక్ అవుతాడు డెఫినెట్గా. ఏం ముసలోడు ఏం కాదు కదా.
ఓకే. ఇక 'దిల్ రాజు' గారు కూడా సార్ అంటే ఈ సినిమాతో చాలా దెబ్బతిన్నారు. మరి సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో ఆయన మళ్ళీ ఒక అంటే కమ్‌బ్యాక్ ఆయనిస్తారా? అంటే ఈ నష్టం ఏదైతే జరిగిందో దాని నుంచి పూడ్చుతారంటారా?
అంటే ఆయన ఒక దాంట్లో మూడు ఆయనయే కదా, ఒక దాంట్లో నష్టం పోయినా మిగతా దాంట్లో వస్తాయి.
హ్మ్.
మూడు ఆయన. ఆయన లక్ ఏంటంటే ఒక దాంట్లో పోయినా దానికి ప్రొడ్యూసర్ ఆయనే, సంక్రాంతికి వస్తున్న ప్రొడ్యూసర్ ఆయనే, దీనికి డిస్ట్రిబ్యూటర్ ఆయనే.
హ్మ్. హ్మ్.
కనుక కామ్ బ్యాలెన్స్ అవుద్ది. అక్కడ అక్కడ పోయేది ఇక్కడ వస్తుంది.
ఓకే.